హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి వాళ్ళకి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. అదే కొత్త వాళ్ళగానైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో మీకే వస్తుంది అనమాట. అలాగే ఈరోజైతే నేను ఈ వంకాయలతోటైతే కర్రీ అయితే చేస్తున్నాను. అంటే గుత్తి వంకాయ. మనం ఎప్పుడు రౌండ్ ఈ తెల్ల వంకాయలు వాటితోటే కదా గుత్తి వంకాయ కూర చేసేది. వీటితో కూడా గుత్తి వంకాయ కూర చేయవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇవి వచ్చేసి మాకు సైడ్ అయితే కొంతమంది గాడిద వంకాయలు, పొడ వంకాయలు అలా అంటారు. మీరైతే ఏమంటారో నాకైతే తెలియదు. ఇవి వచ్చేసి మన గార్డెన్లో ఆర్గానిక్గా పెంచిన వంకాయలు అనమాట. అలా పొడవుగా కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకోవాలి వాటిల్ని. ఇక్కడైతే టమాటాలు, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడైతే ఒక వెడల్పాటి స్టీల్ కడాయి అనమాట. ఇది వెడల్పుగా ఉంటే ఈ గుత్తి వంకాయ కూర చేసేటప్పుడు ఆ వంకాయ ముక్కలు అనేది బాగా ఫ్రై అవుతాయి అనమాట. ఒకదాని మీద ఒకటి ఉంటే అసలు ఫ్రై అవ్వవు. అడుగున ఉన్నది మాత్రమే ఫ్రై అవుతుంది. ఇక పైన ఉన్నది అయితే ఫ్రై అవ్వదు. అప్పుడు పచ్చిగా ఉంటుంది, కూర టేస్ట్ అనేది బాగుండదు. ఇక్కడ ఒక కడాయి పెట్టుకున్నాను కదా, తగినంత ఆయిలు, తాలింపు గింజలు, అలాగే 2 తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు ఒక 2 అయితే వేసాను. ఫ్రై అయిన తర్వాత వెంటనే అంటే తాలింపు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసాను. ఎప్పుడు నేను చెప్పే చిట్కానే ఇది, మంచి యూస్ఫుల్ అయిన టిప్స్ అనమాట. కొద్దిగా సాల్ట్ ఇలా కానీ వేస్తారంటే వెంటనే చాలా త్వరగా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతాయి అనమాట. ఇదైతే మనకి వంటలు చేసేటప్పుడు ఉల్లిపాయలు స్పీడ్గా ఫ్రై అవ్వాలంటే కంపల్సరీగా సాల్ట్ వేసి చూడండి. అసలు త్వరగా మనకి ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోతాయి. ఇక్కడైతే తాలింపులో ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఇక్కడైతే చూస్తారా సాల్ట్ వాటర్లో అలాగే మనం వంకాయలు అయితే ఈ తాలింపులో వేసిన దాకా అస్సలు బయటకైతే తీయకూడదు అనమాట. కరుణెక్కిపోయి బ్లాక్గా అయిపోతాయి వంకాయలు. అందుకే సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. కల్లుప్పు పైన వేసుకోవచ్చు. ఇక్కడైతే చూసారా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసాను. అంటే ముందుగా ఉల్లిపాయలు వేయతాలకే కరివేపాకు వేస్తే ఆ గ్రీనరీ కానీ ఫ్రెష్నెస్ అయితే రాదనమాట. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అప్పుడు మాత్రమే కరివేపాకు వేసుకోండి. కలర్ చేంజ్ అవ్వకుండా అలాగే ఉంటుంది. కరివేపాకు ఫ్లేవర్ కానీ కలర్ కానీ అలాగే ఉంటుంది. ఇక్కడైతే ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత వెంటనే టమాటాలు అయితే వేసాను. ఆ టమాటాలు వేసిన తర్వాత జస్ట్ అలా కలిపేసి ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి 10 నిమిషాలు. ఇప్పుడైతే 10 నిమిషాల తర్వాత అయితే చూడండి టమాటాలు మనకి త్వరగానే మనకి సాఫ్ట్ అంటే మెత్తగా ఫ్రై అయిపోతాయి కదా. 10 నిమిషాల తర్వాత అయితే చూడండి. అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే ఇవి మాడిపోతుంది అనమాట. 10 నిమిషాల తర్వాత అయితే చూసారా టమాటాలు మెత్తగా మగ్గటం అయితే స్టార్ట్ అయ్యాయి. ఇలా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడైతే టమాటా మెత్తగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇలా మొత్తం పచ్చివాసన పోయేదాకైతే ఫ్రై చేసుకోవాలి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు.
ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే మనకి త్వరగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోయి బాగా ఇలా అయితే ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడైతే ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే పసుపు, ఒక స్పూను పసుపు, ఒక స్పూను ధనియాలు జీలకర్ర మెంతులు ఆవాల పౌడర్ అనమాట. అది మొత్తం కలిపి ఇలా ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. ఈ పసుపు ధనియాల జీలకర్ర పౌడర్ వేసిన తర్వాత ఇలా నెమ్మదిగా ఇలా అయితే కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం స్టవ్ను మటుకి సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడైతే ఫైనల్లో 2 స్పూన్ల కారం అనమాట. ఇది 2 స్పూన్లు కారం వేసిన తర్వాత అది కూడా ఇలా అయితే కలుపుకోవాలి. ఈ కారం వేసినప్పుడు వెంటనే ఏంటంటే అడుగంటిపోతుంది, అంటే మాడిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకే దగ్గర ఉండి ఇలా ఈ ప్రాసెస్ మొత్తం దగ్గర ఉండే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కారం వేసి కలిపిన తర్వాత టమాటాలు ఇంకొద్దిగా బాగా మెత్తగా గుజ్జులాగా మనకు అవ్వాలంటే ఇదిగండి ఇలా గరిటె తీసుకొని ఇలాగాని మెత్తగా నొక్కుతూ ఇలాగాని చేసామంటే ఇలా గ్రేవీలాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయి మనం వేసిన ఈ మసాలా మొత్తం బాగా కలిసిపోయి ఇలా చిక్కటి గ్రేవీలాగా ఇలా అయిపోతుంది అనమాట. కొద్దిగా కూడా మనం గ్రేవీ వస్తుందేమో అని చెప్పినాను, కొద్దిగా కూడా వాటర్ వేయకూడదు. వాటర్ వేసి చేసే వంకాయలు అయితే వేరేగా ఉంటాయి అనమాట. నేనైతే ఇలా చేస్తున్నాను, బాగుంటుంది. ఇప్పుడైతే టమాటా గుజ్జు బాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇదిగండి వాటర్లోనే ఉంచుకున్నాను. ఈ ప్రాసెస్ చేసిన దాకా మనం ఈ వంకాయలు అయితే ఏ వంకాయలైనా సాల్ట్ వాటర్లో నుంచి అస్సలు తీయకూడదు అనమాట. లేకపోతే బ్లాక్గా నల్లగా అంటే నల్లగా వచ్చేస్తాయి, అదిగాక కరుణ వచ్చేస్తాయి అనమాట. నేను అలా ఉంచుకోవటం మధ్య మధ్యలో ఈ వంకాయలు పైకి వస్తూ ఉంటాయి కదా, అలా లోపలికి నొక్కుతూ ఉండాలన్నమాట. లేకపోతే ఆ పైన ఉన్న వంకాయలు కూడా బ్లాక్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అందుకే వంకాయ కూర చేసేటప్పుడు అన్నీ రెడీగా చేసుకొని అప్పుడు మాత్రమే ఇలాంటి వంకాయ పులుసు కానీ లేదా ఇలాంటి మసాలా కర్రీ చేసేటప్పుడు అన్నీ రెడీ చేసుకొని అప్పుడు మాత్రమే వంకాయలు అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడైతే చూసారా టమాటా గ్రేవీ మసాలా గ్రేవీ రెడీ అయింది కదా. ఇప్పుడైతే వంకాయలు వాటర్లో నుంచి తీసి వెంటనే ఇలా పేస్ట్లు అయితే వేసేసుకోవాలి. అంటే వంకాయలు టమాటా గ్రేవీలు అయితే వేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా ఇలా అయితే వేసుకున్నాను. ఎప్పుడైనా ఇదిగోండి తొడుములు ఉన్నాయి కదా వంకాయలకి, ఆ తొడుములు అయితే తీసేసుకోకూడదు అనమాట. లేకపోతే ముక్కలుగా అవి విడివిడిగా కట్ అయిపోయినట్టుగా విడిపోతాయి అనమాట. అందుకే ఆ తొడుములు అయితే కంపల్సరీగా ఉండాలి. పొడవుగా ఉంటే కట్ చేసుకోవాలి వంకాయ తొడుములు. ఇప్పుడైతే వంకాయలు మొత్తం వేసాను చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం ఒకదాని మీద ఒకటి వేయకుండా ఇలా ఈ గిన్నెకి అంటే ఈ కడాయికి మొత్తం అయితే సరిపోయినాయి అనమాట. ఇప్పుడైతే ఒక 10 నిమిషాల తర్వాత అంటే మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత అయితే చూడండి కలరు అప్పుడే చేంజ్ అయినాయి కదా. ఇలా చేంజ్ అయిన తర్వాత వెంటనే ఇంకో వైపుకి అయితే టర్న్ అయితే తిప్పాలి. అంటే ఇంకో వైపుకి ఇలా తిప్పేసేయాలి. అంటే అడుగునున్నది పైకి వెయ్యాలి, అలాగే పైన ఉన్నది అడుక్కి తిప్పేసేయాలన్నమాట. అంటే లోపల వంకాయకి అంటే చాలా రకాలుగా అయితే ఈ వంకాయ కూర అయితే చేసుకోవచ్చు. అంటే లోపల స్టఫింగ్ మసాలా పెట్టేసి మసాలా లోపల అంటే వంకాయ కట్ చేసిన తర్వాత మసాలా పేస్ట్ మొత్తం ఈ వంకాయలో స్టఫింగ్గా పెడతారు. అలాగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా చేసుకోవచ్చు. చాలా రకాలుగా చేసుకుంటారు. ఎలా చేసుకున్నా బాగుంటుంది. కానీ ఇలా చేసుకుంటే ఏంటంటే లోపల మసాలా అనేది కుక్ అవ్వకుండా, వంకాయ ముక్కలు అనేది కుక్ అవ్వకుండా ఉంటాయి కదా. ఇలా చేస్తే ఏంటంటే మనం ముందుగానే ఈ మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు ఇవన్నీ బాగా ఫ్రై చేసాం కాబట్టి మనకి లోపల వంకాయ కూడా లోపల బాగా ఉడుకుతుంది. అలాగే ఈ మసాలా పేస్ట్ కూడా బాగా ఉడకటం వల్ల కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు మొత్తం తిరిగేసాను కదా. తిరిగేసిన తర్వాత ఇదిగండి పైన అంటే ఎలాగో ఒక సైడ్ మనకి మెత్తగా ఉడికిపోయినాయి కాబట్టి అందుకని రెండో వైపు తిరిగేసిన తర్వాత ఇదిగండి ఇలాగానే నొక్కామనుకోండి, గెంటి తీసుకొని గట్టిగా ప్రెస్ అయితే చేయకూడదు. ఇలా నొక్కితే ఆ లోపల ఏదన్నా ఆ బద్దల్లో కొంచెం ఆ పచ్చిదనం అంతా పోయి అంటే బాగా ఉడికి ఈ మసాలా పేస్ట్ టమాటాల గ్రేవీ ఉంది కదా, అది కూడా లోపల దాకా వెళ్ళి లోపల అనేది పచ్చిదనం లేకుండా ఆ కూర కూడా ఆ మసాలా పేస్ట్ కూడా లోపల దాకా వెళ్ళి కూర మనం వంకాయ ముక్క తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అన్నీ ఇలా నొక్కేసాను కదా, 10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి వంకాయ ముక్కలు బాగా మనకి మగ్గిపోయినాయి అనమాట. ఇలా బాగా మగ్గిన తర్వాత రెండోసారి మళ్ళీ ఇవైతే నెమ్మదిగా ఇలా తిప్పాలి. అంటే బాగా ఉడికినవి అయితే తిప్పాల్సిన అవసరం లేదనమాట. లోపల దాకా టమాటా మసాలా గ్రేవీ అయితే లోపల దాకా వెళ్ళి ఉంది. అలాగే కొంచెం లావుగా ఉన్న వంకాయలు అయితే ఖచ్చితంగా ఇలా తిప్పుకోవాలి. లేదా ఒక్కొక్క వంకాయ ఏంటంటే ఉడకదనమాట. అదైతే ఇలా తిప్పగానే వెంటనే తిరిగిపోతుంది. లేదంటే బాగా ఉడికిందంటే ఇది ఇక్కడైతే బాగా ఉడికింది కాబట్టి ఇవైతే తిప్పాల్సిన అవసరం లేదు. ఇదైతే నేను కాడ కట్ చేశాను కాబట్టి అందుకని అంటే మామూలుగా వంకాయ వెండి చేపలు వేసి వండుదాం అనుకున్నాను. అందుకోసమే ఫస్ట్ వంకాయ ఏంటంటే ఆ కాడ అనేది కట్ చేసాను. అందుకే కొద్దిగా ఆ వంకాయ అయితే లావుగా ఉంది. ఇక్కడైతే చూసారా ఆ వంకాయలు మొత్తం ఇలా అయితే అంటే కొంచెం ఉడకనివి అయితే ఇలా తిరగేసుకోవచ్చు అనమాట. బాగా ఉడికినవి అయితే అసలు అవసరం లేదు. అవి మళ్ళీ కదిలిచ్చామంటే మళ్ళీ విడిపోయే అవకాశం అయితే ఉంటుంది. వీటితోటి కూడా వంకాయ మసాలా కర్రీ అంటే గుత్తి వంకాయ లాగా ఎలా చేసుకోవచ్చో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అసలు తింటుంటేనే మళ్ళీ ఖచ్చితంగా రెండోసారి చేసుకొని చెయ్యాలి అనిపించేలా ఉందన్నమాట. వీటినైతే అసలు యాక్చువల్గా ఎవరైతే గుత్తి వంకాయ కూర అయితే చేయరనమాట. అలాంటిది నేనైతే ఒకసారి ట్రై చేద్దాము ఎలా ఉంటుందో అని చెప్పి నేను ఈరోజైతే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది నాకు, ఉప్పు అయితే తగ్గింది. అందుకే కల్లుప్పు అయితే కాకుండా ఇక్కడ సాల్ట్ అయితే వేసాను. వేసిన తర్వాత కలిసిపోదా ఏమో ఉప్పు ఉప్పుగా ఉంటుందేమో అనుకుంటారేమో, కానీ ఈజీగా ఇందులో అయితే కలిసిపోతుంది. ఎప్పుడైనా మనకి కూర ఫస్ట్లో, లాస్ట్లో దింపుకున్న తర్వాత వేసిన సాల్ట్ అనేది ఈజీగానే కలిసిపోతుంది కదా. అలా సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ పైనే ఉండిపోతుందని కొంచెం అలా మొత్తం అయితే ఇలా తిరగదిప్పాను. మళ్ళీ వంకాయలు అయితే అంటే గట్టిగా ఉన్న వంకాయలు అయితే తిరగదిప్పాను. ఇక మెత్తగా ఉన్నాయి అయితే అస్సలు కదిలించలేదనమాట. అసలు మనకి లావు వంకాయలు ఉంటాయి కదా గుండ్రటి, వాటికన్నా ఇవే త్వరగా మనకి కుక్ అయిపోయినాయి. ఇక్కడైతే చూసారా, ఉప్పు వేసిన తర్వాత అలా జస్ట్ కలిపేసి ఒక్క 10 నిమిషాలు అయితే మళ్ళీ ఉడికించుకున్నాను. 10 నిమిషాల తర్వాత అయితే చూడండి ఎలా ఈ వంకాయలు అయితే చాలా మెత్తగా బాగా ఉడికిపోయాయి కదా. అస్సలు కాడల దగ్గర నుంచి వంకాయ ముక్కలు అయితే అస్సలు విడిపోలేదనమాట. ఇవి వచ్చేసి మనకి లావు వంకాయల మీద ఇవి చాలా త్వరగా మనకి ఉడికిపోయాయి అనమాట. చాలా త్వరగా అయిపోయింది ఈ కూర అయితే. లావు వంకాయలు అయితే కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి అస్సలు చాలా లేట్ తీసుకుంటుంది ఇలాంటి గుత్తి వంకాయ చేసేటప్పుడు. ఇవి పొడవుగా ఉన్నాయి, అందులో సన్నటి వంకాయలు కదా, త్వరగా మనకి ఫ్రై అయిపోయినాయి. చాలా టేస్టీగా చాలా బాగుంది. ఒక్కసారిగా తిన్నారంటే మళ్ళీ తినాలనిపించేలా ఉందనమాట. ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి టైము 12:30 అయ్యిందనమాట మధ్యాహ్నం. ఇప్పుడైతే ఇంక అందరం ఇక్కడ అన్నం అయితే తిన్నాం. ఈ లోపు ఏంటంటే మా చిన్నోడు కూడా ఎగ్జామ్ రాసేసి వచ్చేసాడు అనమాట. లాస్ట్ ఎగ్జామ్స్ ఆ రోజు అనమాట.
ఇక్కడైతే
అయితే చూసారా, చూడండి వంకాయ ఎలా ఉందో, అస్సలు కాడ నుంచి బద్దలు అయితే విడిపోలేదనమాట. చాలా బాగుంది. నేనైతే వీడియో తీస్తూ ఉంటే మా చిన్నోడైతే ప్లేట్ పట్టుకుని వెనకాలే ఉన్నాడనమాట. అందుకే పొమ్మంటున్నాను. ఇక్కడైతే చూసారా, అందరం ఒకే చోట కూర్చొని ప్రతిరోజు మేము ఇలాగే తింటాం. ఒక్కోసారి ఉదయం అయితే కుదరదు అనమాట. చూడండి ఫైనల్గా సగం బడి అయిపోయిందనమాట కూర. దింపేసి అలా పెట్టానో లేదో ఇక ప్లేట్లు తీసుకొని అందరూ వచ్చేసారనమాట. అసలు కాడ నుంచి అసలు ఈ వంకాయలు అయితే విడిపోకుండా వంకాయ వేసింది వేసినట్టే ఉందనమాట. చాలా బాగుంది. ఈ వంకాయలతోటి కూడా ఇలా గుత్తి వంకాయ కూర చేసుకోవచ్చు అని నేను ఈరోజైతే ట్రై చేశాను కదా, చాలా బాగుంది. ఎక్కువగా ఏంటంటే టమాటాలు ఇవి వేసి చేస్తాము, అది కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా ఇంకా చాలా బాగుంటుంది. చాలా బాగుందనమాట. వంకాయ అంటే ముక్కలు అలాగే మసాలా ముందుగానే ఫ్రై చేసుకోవటం వల్ల 2 డేస్ అయితే ఉందన్నమాట ఈ కూర. ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.